నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్రావణ మాసం ఆఖరి రోజు అమావాస్య తిథితో ముగుస్తుంది కనుక ఈ అమావాస్య రోజు అత్యంత శక్తివంతమైన Anjaneya Swamy యొక్క మంత్రాన్ని విందాం, పఠిద్దాం. అమావాస్య రోజు Anjaneya Swamy యొక్క ఆరాధన చేస్తే భూతప్రేత పిశాచ బాధలు, శత్రుబాధలు, నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఈ వీడియోలో నవగ్రహ దోషాలు, శత్రుబాధలను సమూలంగా నివారించే అద్భుతమైన Anjaneya Swamy యొక్క మంత్రాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని Anjaneya Swamy ఆలయంలో Anjaneya Swamy కి ఐదు ప్రదక్షిణాలు చేసి Anjaneya Swamy ఆలయంలో కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే మీకున్న నవగ్రహ దోషాలు, శత్రుపీడలన్నీ తొలగిపోతాయి. శత్రువులు మిమ్మల్ని చూచినంత మాత్రాన్నే భయభ్రాంతులకు గురై మీ పనులకు ఆటంకం కలిగించకుండా వెళ్ళిపోతారు. అంతటి శక్తివంతమైన ఈ మంత్రాన్ని వినండి, పఠించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ ద్వారా జయ Hanuman అని కామెంట్ రూపంలో రాసి Anjaneya Swamy యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలవ్వండి. మంత్రం: మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో.
మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో.
మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో. మర్కటేశ మహోత్సాహ నవగ్రహ నివారణ శత్రున్ సంహార మాం రక్ష శ్రియం దాపయ మాం ప్రభో.